ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోయే ఎలక్షన్లో అండి రాజమహేంద్రవరం పట్నం ఆదిరెడ్డి వాసు తెలుగుదేశం పార్టీ సభ్యులు, అలాగే వైసీపీ పార్టీ సభ్యులు మార్గాని భరత్రామ్ గారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూతభవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, ఎవరి విజయయోగం ఉందో, ఎవరిది అపజయయోగం ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ ఆదిరెడ్డి వాసు గారి పేరు మీద, మార్గాని భరత్రామ్ గారు గారి పేరు మీద, కూటమి తరపు నుంచి ఆదిరెడ్డి వాసు గారి పేరు మీద, వైసీపీ తరపు నుంచి మార్గాని భరత్రామ్ గారి పేరు మీద చూడాలంటే మాత్రం సీతారామచంద్రులు వచ్చినండి. కానీ ముఖ్యంగా మాత్రం వారి జాతకంలో చూడాలంటే ఇద్దరికి మాత్రం సరి సమాన యోగ బలం ఉందండి. విఘ్నేశ్వరుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. కానీ ముఖ్యంగా మాత్రం చివరి వరకు మాత్రం హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉంది. జాతకంలో మాత్రం రాజమహేంద్రవరం పట్నం కోసం వారు చాలా వరకు నియోజకవర్గం కోసం, పట్నం కోసం, ప్రజల కోసం, అలాగే వారి తరపు అభిమానుల కోసం, వారి తరపు కార్యకర్తల కోసం, స్త్రీల కోసం, అందరి కోసం సహకారం చేసే గుణం ఇద్దరికి ఉన్నది. కానీ మాత్రం గెలిచే అవకాశం చాలా వరకు మాత్రం మార్గాని భరత్రామ్ గారి జ్యోతిష బలంలో ఉన్నదండి. కానీ మాత్రం చివరి వరకు పోరాటం కొనసాగే అవకాశం ఉంది. వైసీపీ నేత మార్గాని భరత్రామ్ గెలిచే అవకాశం ఉందండి.